పెట్టిస్తున్నాడు. ఏమన్నా మాట్లాడితే నేను ముఖ్యమంత్రిని కాదు అంటాడు. అయ్యా, నువ్వు ముఖ్యమంత్రివి కానప్పుడు, వ్యవస్థలో జరిగేటటువంటి తప్పిదాలని మాట్లాడలేనప్పుడు, చంద్రబాబు నాయుడు గారి అవినీతి భాగోతం చిట్టా మీకు తెలిసి మీరు అనేక సభల్లో మాట్లాడింది వాస్తవమైనప్పుడు, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల యొక్క ఒత్తిడితో ఈ కేసులన్నీ నీరు గారిపోతూ ఉంటే ఎప్పుడు ప్రశ్నిస్తావు? రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు అన్యాయం జరిగితే ప్రశ్నించలేవు. నేను ముఖ్యమంత్రిని కాదని ఒకసారి అంటావు, నేను హోంమంత్రిని కాదని ఒకసారి అంటావు. మరి ఏమి కానప్పుడు నీ ఫోటోలు ఎందుకు ప్రభుత్వ భవనాలలో? నువ్వేమి చేయలేనప్పుడు నీ పర్యటనలు ఎందుకు? దానికి హెలికాప్టర్లు ఎందుకు? దానికి ఖర్చు ఎందుకు? నీ వల్ల ఉపయోగం లేనప్పుడు, నీ వల్ల దమ్మిడి ఆదాయం లేనప్పుడు, నువ్వు ఏ వ్యవహారంలో మాట్లాడలేనప్పుడు, నువ్వు ఎవరిని ప్రశ్నించలేనప్పుడు ప్రశ్నిస్తానని పెట్టినటువంటి పార్టీ ఎందుకు? ఇంత దుర్మార్గం చేస్తూ, ఇంత అవినీతికి పాల్పడుతూ, కాగ్ లాంటి వ్యవస్థలు తప్పుపట్టినటువంటి కేసుల్ని నీరుగారుస్తుంటే మాట్లాడవా? మాట్లాడాల్సినటువంటి బాధ్యత లేదా? చంద్రబాబు నాయుడు గారి మీద కేసులన్నీ ఎత్తివేస్తుంటే, ఎవరైతే అధికారులు గతంలో 2014 నుంచి 19 వరకు తప్పులు చేశారనే వారిపై చర్యలు తీసుకున్నారో అదే అధికారులు తీసుకొచ్చుకొని వాళ్ళ ప్రభుత్వంలో పనిచేయించుకుంటూ ఉంటే మాట్లాడలేనటువంటి మీరు ఈ రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రిగా అవసరమా? ఎంత అవినీతి, ఎంత దుర్మార్గం, ఎంత అరాచకం. ఒకవైపున నకిలీ మద్యాన్ని అమ్ముతూ ఉంటారు, తయారు చేస్తుంటారు, విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తుంటారు. బయటపెట్టినటువంటి వ్యక్తి మీద తీసుకెళ్లి కేసులు పెట్టి జైల్లో పెట్టి వాళ్ళ మీద చర్యలు అంటారు. ఇంకొక వైపున 270 రూపాయలకి 2014 నుంచి 19 వరకు నెయ్యిని మీరు కొని అనేక సందర్భాల్లో అది రిజెక్ట్ అయ్యి అనేక శాంపిల్స్ని వెనక్కి పంపించి, ఆ తర్వాత మా ప్రభుత్వం వస్తే 300 పైచిలకు రేటు చెల్లించి అన్ని నిబంధనలకు అనుకూలంగా నెయ్యిని తీసుకొని తిరుమల తిరుపతిలో పవిత్రతను పెంచుతూ ప్రత్యేకంగా నెయ్యి తీసుకోవడానికి ఒక గోశాలను నిర్మించారు వైవి సుబ్బారెడ్డి గారు. తిరుపతిలో సుబ్బారెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఒక గోశాలని ప్రత్యేకంగా స్వామివారికి అర్చన కోసం, పవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేయడం కోసం పెట్టించి అక్కడి నుంచి నెయ్యిని తీసుకున్నటువంటి వ్యక్తి. మరి 270 రూపాయలు నెయ్యిది చెల్లించిన తెలుగుదేశం పార్టీ 330 రూపాయల పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెల్లిస్తే 330కి అసలు నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? 1000 రూపాయలకి తక్కువైతే నెయ్యి రాదు, ఇదంతా కల్తీ అన్నారు. ఏకంగా హద్దులు కూడా దాటి మన సంస్కృతి సంప్రదాయాల్ని అగౌరవపరుస్తూ జంతువుల కొవ్వు అని కూడా మాట్లాడారు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.